ఈరోజు మాకు అత్యంత ప్రియమిత్రుడైనటువంటి పాశం శ్రీనివాసులు గారు, స్టేట్ డైరెక్టర్ అయిన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మా మిత్ర బృందం అంతా కోరుకుంటున్నాం. ఈరోజు గీతామయి వృద్ధుల ఆశ్రమంలో పాండు గారికి ఒక నెల సరిపడే వృద్ధులకు సరిపడే నిత్యావసర వస్తువులన్నీ ఈరోజు పాశం శ్రీనివాసులు గారు ఇవ్వటం జరిగింది. అదే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం పురస్కరించుకుని ఒక నెలకు సరిపడే ఆశ్రమానికి సరిపడే వస్తువులన్నీ ఆయన ద్వారా ఇవ్వటం జరిగింది. ఆయన బర్త్డేకే కాదు, ఎవరి బర్త్డే మామూలుగా మాకు సంబంధించిన ఏ కార్యక్రమానికైనా ఆయనే దగ్గరుండి ఆయన వాళ్ళ ఆశ్రమానికి కావాల్సిన అన్నీ కూడా మా తరపున కూడా అన్నీ ఆయనే నిర్వహిస్తూ ఈ ఆశ్రమం బాగుండాలని, ముఖ్యంగా వృద్ధులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ వాళ్ళకందరికీ ఎప్పుడూ సేవ చేసే మన పాశం శ్రీనివాసులు గారిని మీరందరూ అభినందించాలని, అదేవిధంగా ఆయన్ని భగవంతుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మీ కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి ఆశ్రమం స్థాపించిన నాటి నుంచి కూడా తను చేయటమే కాకుండా 10 మంది చేత సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మా యొక్క సోదర సమానులైనటువంటి రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ అయినటువంటి శ్రీ పాశం శ్రీనివాస్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా యొక్క సోదరులు శ్రీ కొండ్రెడ్డి రంగారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన పాశం శ్రీనివాస్ గారి యొక్క మిత్రమండలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీనివాస్ గారు నిండు నూరేళ్ల అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని శ్రీ కలియుగదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన పాశం శ్రీనివాస్ గారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా రాజకీయ పరంగా వ్యాపారం పరంగా మరెంతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన పాశం శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.